Hi friends, welcome back to our channel. మనము ఈరోజు వచ్చేసి తెల్లదోమకు అన్నట్టుగా ముడతలకు, తెల్లదోమకి, దాంతోపాటు మొక్కకు పోషకాలు కూడా అందాలన్నట్టుగా ఒక 3 రకాల మందులను అయితే మనం కలిపి స్ప్రే చేయడం జరిగింది మిత్రులారా. ఇందుకే ఆ మందులు ఏంటనేది మనం చూపించే ముందు ఇదేనండి మన తోట ఇప్పటికీ ఈ విధంగా ఉందన్నమాట. ఈ తోటకు వచ్చేసి మనము మొదటి దఫా డోస్గా ఫర్టిలైజర్ అడుగు మందులు వచ్చేసి మనము మొన్న ఎగ్జాక్ట్గా ఇవాళతో మూడో రోజు అండి ఫస్ట్ డోస్గా వేసిన మందులు అనమాట. మనము ఫస్ట్ డోసు ఇప్పుడు వేసినప్పటికి కానీ మన మిరప తోట ఏ విధంగా ఉందనేది ఒకసారి చూడండి మిత్రులారా, ఏ విధంగా ఉందో. మనము ఫర్టిలైజర్ వేయకుండానే మన మిరప తోట ఇంత ఈ విధంగా రావడానికి గల కారణాలు ఏందనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. దాంతోపాటు నేను లాస్ట్ స్ప్రే చేసింది కూడా వీడియో చేయలేదండి, ఎందుకంటే నాకు సమయం అయితే కుదురుతలేదనమాట. అందుకన్నట్టుగా మనము ఈ వీడియోలోనే లాస్ట్ రెండు రకాల మందుల గురించి, దాంతోపాటు ఈ స్ప్రేలో లాస్ట్ స్ప్రేలో చేసిన మందుల గురించి అయితే మీకు తెలియజేస్తాను అనమాట. కావున కొత్తగా చూసే ప్రతి ఒక్క రైతన్నలారా, మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు లైక్ చేయండి, దాంతోపాటు ఈ వీడియోకి కామెంట్ చేసి ప్రతి ఒక్క ఫార్మర్కి షేర్ చేయండి. మార్నింగ్ అయితే స్ప్రే చేయడం జరిగిందనమాట. చూశారు కదా మిత్రులారా మన తోట ఏ విధంగా ఉందో. ఇక మనము స్ప్రే చేసిన మందుల గురించి అయితే మీకు చూపిస్తానన్నమాట, చూడండి. ఈరోజు మార్నింగ్ నేను స్ప్రే చేసిన మందులు వచ్చేసి గుజరాత్ ఇన్సెక్టిసైడ్స్ లిమిటెడ్ వాళ్ళది జిప్పి అండి. జిప్పిని స్ప్రే చేశాను. ఇది స్ప్రే చేయడం వలన మనకు తెల్లదోమ, దాంతోపాటు తామర పురుగు, నల్లి ఇవన్నీ కంట్రోల్ అయ్యి ఆకు ముడతలు అనేవి కంట్రోల్ అయ్యి ఆకు నీట్గా రావడంలో హెల్ప్ చేస్తుంది. తెల్లదోమ మీద ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతుంది అనమాట. మన మిరప తోటలో ఈ వైరస్ సమస్య కనుక ఉన్నట్లయితే ఈ మందుని ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్న వాడుకోవాలండి. వాడుకున్నట్లయితే తెల్లదోమని కంట్రోల్ చేసుకుంటా ఈ ముడతలు రానియకుండా, బొబ్బెర రానియకుండా మనల్ని అయితే సేఫ్ సైడ్ ఉంచుతుంది అనమాట. మనమైతే హాఫ్ లీటర్ తీసుకున్నాను, 2 ఎకరాలకు గాను తీసుకున్నాను అనమాట. సో హాఫ్ లీటరు 2.5 ఎకరాలకి హాఫ్ లీటర్ అనమాట. దాంట్లో మనము న్యూట్రియన్స్ కావాలి అన్నట్టుగా బయోవిటా తీసుకున్నానండి. సీవీడ్ ఉంటుంది దీంట్లో. మనం ఎవ్రీ ఇయర్ చెప్తూనే ఉన్నాం దీని గురించి. ఈ సమయంలో ఇక స్ప్రే చేసే టైం కాబట్టి మనం స్ప్రే చేసాం అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఒక న్యూట్రియంట్ అండి. ఇది ఆకుల ద్వారా కూడా ఈ సమయంలో అందిస్తున్నామండి. ఇది అందించడం వల్ల మనకు ఎరుపున్నా కానీ బ్లాక్ అవుతుంది, దాంతోపాటు మంచి సైడ్ బ్రాంచెస్ రావడంలో చాలా దోహదపడుతుంది అనమాట. ప్రతి ఒక్క ఫార్మరు బయోవిటా అనగానే బయో అనుకుంటున్నారు, ఇది ప్యూర్ ఆర్గానిక్ అనమాట. సో కావున ప్రతి ఒక్క ఫార్మరు దీన్ని వాడుకోవడానికి ప్రాముఖ్యత వహిస్తే చాలా బాగుంటుంది అనమాట. మీ మిరప తోటలో రెసిస్టెన్స్ పవర్ ఇస్తుంది, దాంతోపాటు వాతావరణానికి మొక్క స్ట్రెస్కి ఏమైనా గురి అయినప్పటికి కానీ మొక్క స్ట్రెస్కి గురి కానియకుండా రిలీఫ్ అయ్యేటట్టు చాలా ఆహ్లాదకరంగా ఆరోగ్యకరంగా ఉండేటట్టు మొక్కని చూసుకుంటుంది అనమాట. కావున మనము లీటర్ తీసుకున్నాం అనమాట. దీంట్లో మనము బ్లూ కాపర్ తీసుకున్నానండి. blue copper తీసుకున్నాను. blue copper వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇవి మూడు కలిపి మనము స్ప్రే చేయడం జరిగిందనమాట. ఈ విధంగా ఈరోజైతే మనము మూడో స్ప్రేని చేయడం జరిగింది. మధ్యలో రెండో స్ప్రే గురించి చెప్పడం మర్చిపోయాను కదా, సో ఆ వీడియో కూడా చేయలేదు. ఇదే వీడియోలో మనము కంటిన్యూ చేసేస్తాను అనమాట. ఫేవరెట్ తీసుకున్నానండి. నోవాల్యూరన్ 5.25% ఇండెక్సా కార్బ్ 4.5% SC formula అనమాట. ఇది వచ్చేసి మనకు ప్లితోరా ఫార్ములా అండి. ఎక్సలెంట్ మందు. కొట్టంగానే పురుగు, లద్దె పురుగుతో సహా ఏ పురుగైనా సరే ఖచ్చితంగా చావాల్సిందే పురుగు అన్నట్టుగా సెకండ్ డోస్లో స్ప్రే చేశాము. దీంట్లో మనము bheema+ తీసుకున్నాము. ఇది థయామిథాక్సమ్ 30% FS ఫార్ములాలో ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు తెల్లదోమల మీద, త్రిప్స్ మీద పనిచేస్తుంది అన్నట్టుగా మనము ఈ రెండు మందుల్ని సెకండ్ డోస్లో వాడుకున్నాము. ఇక పోతే మూడో డోస్లో మనం ఇవైతే వాడుకోవడం జరిగిందనమాట. నేను ఫస్ట్ డోస్గా సాయిల్ అప్లికేషన్లో ఎలాంటి ఫర్టిలైజర్ వేశాను అనేది మనము నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందామండి. ఇంతవరకు మనం ఫర్టిలైజర్ వేయకుండానే ఈ విధంగా ఉందన్నమాట తోట. సో ఎందుకు ఈ విధంగా వచ్చిందంటే మనము పైపాటుగా వచ్చిన ఆటోమేటిక్గా వచ్చే ఆ కలుపుని మొత్తాన్ని లోపలే ప్లవ్ వేయించామన్నమాట. ప్లవ్ వేపించడం అది చాలా కంపోస్ట్ అవ్వడం, దాంతోపాటు భూమి గుల్లబారడము, దాంతోపాటు మనకు అదంతా కంపోస్ట్ అయ్యి తిరిగి ఒక ఎరువులాగా ఫర్టిలైజర్ లాగానే మన మొక్కకు అందుతుంది కాబట్టి అన్ని రకాల పోషకాలు ఉంటాయన్నమాట. సో ఒక్కొక్క కలుపులో ఒక్కొక్క రకమైన పోషకాలు ఉంటాయి కాబట్టి మొక్క చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది అనమాట. కావున కలుపుని మనము అలాగే పెంచి దాంతోపాటు ప్లవ్ వేపించి లోపల కంపోస్ట్ చేయించామన్నమాట. సో దాని తర్వాత మనము గొర్రె షెడ్ వేయించుకొని దాంట్లో మనం బొబ్బర్లు కూడా చల్లుకున్నామండి. ఎందుకంటే ఇది మూడవ సంవత్సరము మిరప తోట వేయడము, దీంట్లో మూడవ సంవత్సరం కాబట్టి మనము ఇలా చేద్దాం అన్నట్టుగా చేశాము. అయినప్పటికీ కానీ ఆ బొబ్బర్లు కూడా రోటావేటర్ వేయించాము. దాని తర్వాత గొర్రె చెట్లు 2 సార్లు వేయించి అచ్చు తీపించుకొని వేసుకున్నాను. ఈ విధంగా అయితే ప్రస్తుతానికి ఉంది. సో చాలా చక్కటి రిజల్ట్ అనమాట. ఓకేనండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. దాంతోపాటు మీ తోటి ఫార్మర్స్ అందరికీ షేర్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేయండి. మనము నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఎలాంటి ఫర్టిలైజర్ వేశాను అనేది మీకు తెలియజేస్తాను. 100% నాకు తెలిసి నేను వేసిన విధంగా మీరైతే వేసి ఉండకపోవచ్చు. సో ఖచ్చితంగా నేను మొక్కకు ఏ విధంగా కావాలో ఆ విధంగానే ఫర్టిలైజర్ అయితే మొక్కకు అందించాను. మీరు కూడా ఒకసారి వీడియో పూర్తిగా చూడండి. నెక్స్ట్ వీడియో కోసం చూడాలంటే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. దాంతోపాటు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ఆన్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది అనమాట. కావున నెక్స్ట్ వీడియో కూడా వస్తుంది. సో ఈ విధంగా నేను వేసిన విధంగా ఖచ్చితంగా మీరు కూడా ఫర్టిలైజర్ వేయండి, చాలా బాగా రిజల్ట్ వస్తుంది. ఓకేనండి, ఉంటానండి, ధన్యవాదాలు, బాయ్.